హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ఈరోజైతే మా సిస్టర్ ఇంట్లో పూజ చేసిందనమాట శనివారం రోజు. అయితే విలేజ్లో కదా, ఇక్కడ పువ్వులు అయితే ఎక్కువ పెద్దగా చిక్కలేదండి. ఇంకా ఉన్న దాంట్లోనే ఇలా సింపుల్గా అయితే చేసింది. ఇంకా పూజ చేసి అమ్మ చెల్లి చూడు తినుకుంటూ చెల్లి ఇలా వీడియో కాల్ మాట్లాడుతుందనమాట. నేను నేను ఒక సైడ్ నుంచి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా విలేజ్లో వ్లాగ్స్ ఎలా అనిపిస్తాయి, చాలా మంచిగా ఉన్నాయి కదండి. చక్కటి వాతావరణము, పచ్చగా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎంతైనా చెప్పండి, విలేజ్లో ఉండేదానికి సిటీలో ఉండేదానికి చాలా తేడా అన్నమాట. నాకైతే ఇక్కడికి వస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించదు. ఎందుకంటే ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, సిటీ సిటీని. మీకు స్పెషల్గా ఏం ఇంకెవరికి చెప్పాల్సిన పని అయితే ఉండదండి. చూడండి ఇక్కడ నిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు చూడండి ఎంత బాగున్నాయి. ఒకప్పుడైతే బాగా కాసేవండి నిమ్మకాయలు, చాలా ఉన్నవి. చూడండి తులసి చెట్టు జస్ట్ అప్పుడప్పుడే పూజ చేసింది. అదిగో అగరబత్తి కూడా అక్కడ కనిపిస్తుంది చూడండి. తులసి చెట్టు, అక్కడ ఏదో కరివేపాకు, ఇంకా అలాగే పుదీనా, ఇంకా ఏదో పప్పులో పెట్టుకునే ఆకంటండి ఇది. ఇంకా నాకైతే తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. చూడండి ఇప్పుడు అమ్మ కట్ చేస్తుందన్నమాట. కొంచెం పుదీనా చట్నీకి అయితే కట్ చేసి పెట్టింది. మన పల్లెటూరులో అయితే అన్నీ ఇలా ఇంటి దగ్గర వేసుకోవచ్చండి. సిటీలో ఎన్ని వేసుకున్నా మొక్కలు పెంచడానికి చాలా కష్టపడాలన్నమాట. చూడండి అమ్మ ఇలా పుదీనా అంతా ఒక ప్లేట్లో కట్ చేసింది. అలాగే అది కూడా ఈ ఆకు ఏంటనేది మీకు తెలిస్తే ఒకవేళ ఎవరైనా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అమ్మని అడిగితే ఏదో మర్చిపోయా అని చెప్పింది. చూడండి ఇక్కడ పక్కనే కరివేపాకు చెట్టు కూడా. ఇంకా చూడండి మాకు ఇంటి పక్కన చాలా ప్లేస్ ఉంది. ఇంకా అటు సైడ్ వీడియో తీయలేదన్నమాట నేను. చాలా పెద్ద చెట్టే ఉండింది కరివేపాకు, అక్కడ వంకాయలు కూడా అన్నీ వేసేది. నేను అటు సైడ్ వెళ్ళలేదు, ఇంటి ముందర మాత్రమే వీడియో తీసాను. చూడండి ఇది ఆకు అయితే అమ్మ పప్పు చేస్తానంటే ఇంకా చెల్లి అమ్మ ఇద్దరు కూర్చొని అంతా ఆకు అంతా క్లీన్ చేసేస్తున్నారనమాట. నాకైతే ఈ ఆకులో మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయంట. అవి ఏంటనేది మనకు తెలియదండి. ఏమైనా కూడా ఆకుకూరలు చాలా మంచివే కదా హెల్త్కి. అక్కడ చూడండి గోరెంటాకు నాది నా చెల్లిది ఇద్దరిది చూపిస్తున్నాను అనమాట. ఎర్రగా పండిపోయిందండి. జస్ట్ థర్టీ మినిట్సే పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వర్షం వస్తుంటే ఒక సైడు పాస్తా చేస్తుందనమాట చెల్లి. ఇది వచ్చేసి రాగి జావాకి, పిల్లలకి రాగి జావా చేయాలని చెప్పి పక్కన పెట్టేసింది అనమాట. అలాగే ఇంకా వర్షం వస్తుంటే కొంచెం పాస్తా చేస్తానని చెప్పి ప్రిపేర్ చేస్తుందనమాట. చూడండి ఈరోజు ఇంకా నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీకు ఒకసారి కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా కొంచెం వాటర్ పెట్టి పాస్తా పెట్టి ఆయిల్ అయితే వేసి కాసేపు ఉడికిస్తుందన్నమాట.
మీలో ఎంతమంది పాస్తా ఇష్టపడతారో నాకు చెప్పేసేయండి. ఇది మైదా పాస్తా కాదనమాట, వీట్ పాస్తా అని పిల్లల కోసం స్పెషల్గా తెప్పించుకుందనమాట. వీట్తో చేసిన వంట, గోధుమ పిండి పాస్తా, మైదా కాదండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఆయిల్ వేసింది. ఆయిల్లో కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, బీన్స్, అలాగే కొంచెం కారం, ఉప్పు, పసుపు, కొన్ని టమోటాలు అన్నీ వేసి బాగా మగ్గిచ్చేసింది అనమాట. ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నిజంగా పాస్తా చాలా టేస్టీగా ఉందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి హోమ్ మేడ్గా చేసుకున్నవేనండి ఇవి. గరం మసాలా కొంచెం, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం కొంచెం వేసిందనమాట. అలాగే కొంచెం జీరా పౌడర్ వేసిందండి. ఇంకా స్పెషల్గా మసాలాలు అయితే ఏవి యాడ్ చేయలేదన్నమాట. ఉంటే మ్యాగీ మసాలా వేసుకోవచ్చు, బట్ అయిపోయింది, మ్యాగీ మసాలా వేయలేదు. చాలా చాలా బాగుందన్నమాట. నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను చూడండి. వర్షం వస్తున్నప్పుడు ఈవినింగ్ టైంలో మేము బయట కూర్చొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగుంది పాస్తా. ఇక్కడైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాం అనమాట, ఎందుకంటే మనకి ఇది కొంచెం మగ్గాలి, లేకుంటే క్యారెట్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట, పిల్లలు తినరు, తీసేస్తారనమాట. ఇది కొద్దిసేపు అయితే వదిలేద్దాము. చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. నిజంగా ఎప్పుడెప్పుడు తింటామా అనిపిస్తుంది అనమాట. చాలా కలర్ఫుల్గా బాగుంది చూడండి. అన్ని మొత్తం మనకి వెజిటేబుల్స్ ఏమున్నా అన్నీ వేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ పిల్లలు దీంతో పాటు ఆ వెజిటేబుల్స్ కూడా తినేస్తారు, చాలా మంచిదన్నమాట. నా చెల్లి కొడుకులు చూడండి ఇక్కడ చిన్న బాబు పెద్ద బాబు అందరం కూర్చొని సరదాగా ఈవినింగ్ టైంలో అలా కొంచెం స్నాక్స్ మాదిరి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. తర్వాత ఇక్కడ అమ్మ మామిడికాయ పచ్చడి అయితే పెట్టిందండి. నేనైతే వీడియో ఏం షూట్ చేసుకోలేదు, జస్ట్ ఒక హాఫ్ కేజీ అట్లా పెట్టుకుంటాను, నాకేం వద్దమ్మా అని చెప్పిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ చూపిస్తున్నానండి. చాలా మంచివి కదా ఇవి హెల్త్కి. అయితే తమ్ముడేమో తెచ్చాడు ఇంట్లోకి, అందుకు మీకు చూపిస్తున్నాను అనమాట. వీడియో ఎలా ఉందో తెలియజేయండి.